ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, మనిషిల మగినం ఎలా తయారు చేయాలి అంటే చెప్తా వినండి. ఒక 50 గ్రాములు కాస్టిక్ సోడా తీసుకోండి. బాండీలో వేసి సన్న సెగబెట్టి వండాల. వండేటప్పుడు మొత్తం కరిగి నీరైద్ది కదా, నీరు అయ్యేటప్పుడు ఈ పాలపరంకి ఆకు ఒక 150 గ్రాములు గ్రాసం కొట్టండి. అంటే కొంచెం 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 తిరిపియండి. తిరిపించిన తర్వాత మొత్తం సున్నంలాగా మారుంటుంది. సున్నం అంటే సున్నం కాదు, సున్నంలాగా మారి ఉంటుంది అనమాట. ఆ సున్నం ఒక 10 గ్రాములు, సూర్యకారం ఒక 60 గ్రాములు, పటికి ఒక 30 గ్రాములు, ఈ మొత్తం కలంలో వేసి బాగా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత ఒక 30 గ్రాములు కొబ్బరి నూనెతో పాటు బాగా నూరుకొని 20 నిమిషాలు బాగా నూరాలి. నూరిన తర్వాత అది నూరుకొని ఒక మట్టి ప్రమిదలో పెట్టి గ్యాస్ మీద పెట్టండి. ఇది ఏది నూరింది ఆ ప్రమిదలో ఇది పెట్టేసి గ్యాస్ మీద పెట్టండి. గ్యాస్ మీద పెట్టి వండితే బాగా కరిగించిన తర్వాత దాంట్లో మళ్ళీ కొంచెము కొబ్బరి నూనె పోయండి. కొబ్బరి నూనె పోసి మిగతా వచ్చిన దాంట్లో వండితే ఉప్పు అంతా అల్లుకొని ఉంటుంది. అంటే మనం వేసిన ఉప్పు మొత్తం ఏంది ప్రమిదకు అల్లుకొని ఉంటాయి. అల్లుకున్న తర్వాత అది తీసేసుకొని మళ్ళా కొంచెం కొబ్బరి నూనె పోసుకొని పెడతాకు అంటుకోకుండా అంటుకున్నదంతా తీసుకోండి. అంటుకున్నది మొత్తం వండిన తర్వాత మళ్ళీ అంటుకొని ఉంటుంది. అంటుకున్న తర్వాత ఆ ఉప్పును మొత్తం గీరండి. గీరుకొని ఆ వచ్చిన ఉప్పు ఎంత వస్తుంది, ఒక 50 గ్రాములు వస్తుంది. అంతా గీరితే ఆ ప్రమిద కరుసుకుపోయిందంత గీరితే 50 గ్రాములు వస్తుంది. వచ్చిన దాన్ని తీసుకోండి. ఆ 50 గ్రాముల ఉప్పు, 10 గ్రాములు కాస్టిక్, మళ్ళీ 10 గ్రాములు పచ్చి శంకు, ఈ మూడు మెత్తగా నూరుకొని ఒక 10 గ్రాముల మనుషులకు నిమ్మరసంతో బాగా నూరేసి ఈ మూడు ఉప్పులు నూరుకొని 10 గ్రాములు మనుషులకు కవచం ఇవ్వాలి. ఎంత? 10 గ్రాముల మనుషులకు ఈ ఉప్పులో నీరు నిమ్మకాయ రసంతో నూరిందంతా కవచం ఇవ్వాలి. కవచం ఇచ్చి ఒక 3-4 పిడకల పుటం వేయాలి. పుటం వేస్తే మనిషిలా కట్టి మగినంలాగా ఉంటుందన్నమాట. ఈ మగినాన్ని తీసుకొని మీరు కాపురమైనా పోవచ్చు. ఆ విధంగా పోతే సరిపోద్ది. అంటే కాపర్ అంటే గీత చూసుకున్న తర్వాత కలర్ కూడా బాగా వస్తుంది. ఓకేనా? ఆ విధంగా చేసుకోండి. అర్థమైందా? ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ ఒకసారికి 2 సార్లు వినండి, అర్థం చేసుకోండి. ఓకే.